డిగ్రీ పూర్తయింది, 5 లక్షల ప్యాకేజ్ అయినా కానీ నాకు ఓకే అనుకునే వాళ్ళకి బ్యాంకింగ్ సెక్టార్ అండి. సౌత్ ఇండియా బ్యాంక్ అంటారు. అంటే ఇదేదో ప్రైవేట్ బ్యాంక్ అని మీకు డౌట్ రావచ్చు. కాదండి, ఇది కూడా గవర్నమెంట్ బ్యాంకే. సౌత్ ఇండియా బ్యాంక్ ఇప్పుడు జూనియర్ ఆఫీసర్ కోసం రిక్రూట్మెంట్ ఓపెన్ చేసిందండి. అయితే రేపే లాస్ట్ డేట్. అందుకే ఇమీడియట్గా పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ డేట్ అని ఏం కంగారు పడక్కర్లేదు, అంతా ఆన్లైనే కాబట్టి. మీరు బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతుంటే, బ్యాంక్ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే, లేదు ప్రిపేర్ అవ్వకపోయినా పర్వాలేదండి, అప్లై చేసేయచ్చు. మరి ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఇక మిగిలినవన్నీ కూడా తర్వాత ఆలోచించవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత తీరిగ్గా ఆలోచించవచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్, 28 సంవత్సరాల వయసు ఉండాలి. అంటే ఎస్సీ, ఎస్టీలకి, ఓబీసీకి రిలాక్సేషన్ ఉంది కదండి, అది కామన్గానే ఇస్తారు. ఇక ఎగ్జామ్ ఉంటుందండి. అన్ని బ్యాంకింగ్ టెస్టులకి ఎలాగో అలాగే ఉంటుంది. First level, second level exam ఉంటుంది. అంటే ఫస్ట్ లెవెల్ ఎగ్జామ్ ఉంటుంది, సెకండ్ లెవెల్ గ్రూప్ డిస్కషను, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషను, ఆ తర్వాత జాబ్ ఇచ్చేస్తారు అన్నట్టు. సో మరి సౌత్ ఇండియా బ్యాంక్ కూడా మంచి బ్యాంకే. సౌత్ ఇండియా అంటే సౌత్ ఇండియాలోనే ఉంటాము అనుకుంటారేమో, అంటే ఇక్కడ వాళ్ళే అప్లై చేయాలనుకుంటారేమో. ఎక్కడ వాళ్ళైనా అప్లై చేయొచ్చు, ఎక్కడి వాళ్ళైనా ఉద్యోగం సంపాదించుకోవచ్చు. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? బ్యాంక్ జాబ్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే, లేదా అసలు గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ప్రిపరేషన్లో లేనే, నాకు రాలేదే అని మాత్రం పెట్టుకోవద్దు. మీకు కూడా వస్తుంది. ఎప్పుడు ఓల్డ్ పేపర్స్ ఉన్నాయి, పట్టుకోండి. ప్రీవియస్ పేపర్ని పట్టుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అవుతూ మాక్ టెస్టులకు ప్రిపేర్ అయ్యే వాళ్ళే కదా ఈ జాబులన్నీ కొడుతున్నారు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే కదండి. వాళ్ళకి ఏమైనా అతీంద్రియ శక్తులు ఏమైనా ఉన్నాయా? అంటే ఎవరికి వస్తున్నాయి జాబులు, ఎక్కడ వస్తున్నాయి, ఇలాంటివి కాస్త నెగిటివ్ కామెంట్స్ అండి. నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుంది, దాన్ని వదిలేయండి, దయచేసి వదిలేయండి. సో మరి లాస్ట్ డేట్ వచ్చేసింది కాబట్టి ఇమ్మీడియట్గా అయితే అప్లై చేసుకోండి. ఇంకా మాక్ టెస్టులు వగేరా హెల్ప్ చేసేవాళ్ళు మన వాళ్ళు ఉన్నారు అని చెప్పాను కదా, మీకు కూడా హెల్ప్ చేస్తారు. హెల్ప్ కావాల్సిన వాళ్ళు మాక్ మెంటార్ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు ఆల్రెడీ హామీ ఇచ్చారు మనకి, కొన్ని వందల మందికి హెల్ప్ చేస్తామని. ఇప్పుడు ఆల్రెడీ మాక్ టెస్టులు చాలామంది రాసుకుంటున్నారు, మీరు కూడా రాసుకోవచ్చు. సో మరి బ్యాంకింగ్ అండి, బ్యాంకింగ్ సైడు బాగుంటుంది, ఉద్యోగాలు బాగుంటాయి కాబట్టి అప్లై చేసుకోండి. ఇలాంటివి అన్నీ అన్నీ చెప్పుకుందామండి. ఫాలో అవుతూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి, ప్రతిదీ కూడా నేనే షేర్ చేస్తాను. Thank you.